తమ్ముడు, జానీ, అత్తారింటికి దారేది, అజ్ఞాతవాసి వంటి సినిమాల తర్వాత హీరో పవన్ కళ్యాణ్ మరోసారి పాట పాడారు. ఆయన టైటిల్ రోల్లో నటిస్తున్న తాజా చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు. రెండు భాగాలుగా విడుదల కానున్న ఈ సినిమాకు జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తుండగా, ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు నిర్మిస్తున్నారు. ఈ సినిమా తొలి భాగం Harihara Veeramallu part one sword versus spirit చిత్రంలోని మాట వినాలి అనే పాట లిరికల్ వీడియోను ఈ నెల ఆరున విడుదల చేయనున్నట్లుగా వెల్లడించారు మేకర్స్. పెంచల్ దాస్ సాహిత్యం అందించిన ఈ పాటను పవన్ కళ్యాణ్ పాడారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా, బాబీ డియోల్, అనుపమ్ ఖేర్ ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్న Harihara Veeramallu part one sword versus spirit మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల కానుంది. ఈ చిత్రానికి సంగీతం కీరవాణి అందించారు.